ప్రజా సంక్షేమం, మహిళల ఆర్థిక అభివృద్ధి మా ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నామన్నారు టీడీపీ నేత పులివర్తి సుధారెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని ఇరంగారిపల్లి, చెన్నుగారిపల్లి, సామిరెడ్డిపల్లి పంచాయతీలలోని మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని టీడీపీ నేత పులివర్తి సుధారెడ్డి నిర్వహించారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి విచ్చేసి మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి, ఎంపీటీసీ రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డికి మహిళలు మంగళహారతులు పట్టి ఘన స్వాగతం పలికారు.
కనీ విని ఎరగని రీతిలో రికార్డు స్థాయిలో మనకు నలభై రెండు వేల పైచిలుకు మెజార్టీతో గెలవడానికి కారణం, ముఖ్య కారణం శ్రీమతి పులివర్తి సుధారెడ్డి గారిని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మనం అలాంటి మహిళలు మనమందరం కూడా ఆదర్శంగా తీసుకొని సమాజంలో మనకు ఎదురవుతున్న అవమానాలు అవుతుంది. ఒక ఆడది ఎదుగుతుంది అంటే ఎక్కడ ఈర్ష్య చూపులు ఎన్నో వందల కళ్ళు మన మీద ఉంటాయి. మరి వాటన్నిటి లెక్క చేయకుండా మనం మనం చేసిన తప్పు కాదు అన్నంత వరకు మనము మన శక్తి కొద్ది పోరాడి మన మనకంటే ఒక గుర్తింపుని, ఒక స్థాయిని తెచ్చుకొని తర్వాత మన ఆదర్శంగా అందరికీ నిలవాలని కోరుకుంటూ పులివర్తి నాని గారి సతి పాకాల మండలం తరఫున ఘనంగా స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు మన ఇల్లు అయితేనేమి, మనం వెళ్తున్న కార్యాలయంలో కానీ, మనం వెళ్తున్న సమాజంలో కానీ ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు ఫేస్ చేస్తున్నప్పటికీ దృఢ సంకల్పంతో దృఢంగా నిలబడి మహిళ అంటే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనకు మన భర్త ఒక వెయ్యి రూపాయలు తెచ్చి మనకి ఇచ్చారనుకోండి, ఏం చేస్తాం మనం? ఇంటి అవసరాలకి సరిపడా ఖర్చు పెట్టుకొని ఇంకొక వంద రూపాయలు అందులో నిలబెడతామా లేదా? రేపటి అవసరాల కోసం గృహిణి చక్కని ఆర్థిక ట్రెజరీ ట్రెజర్ పాత్ర వహిస్తుంది. అట్లా ప్రతి ఒక్క విషయంలోనూ మహిళ పాత్ర ఎంత ఉంటుందో మనందరము గొప్పగా చెప్పుకోవచ్చు, గర్వంగా చెప్పుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మనకు ఆదర్శంగా స్ఫూర్తిదాయకంగా ఉంటున్న మన టైగర్స్ ఆడపిల్ల అని చెప్పుకోవచ్చు. మరి మనం ఈ ఈ ఎలక్షన్ లో కూడా ఎంత ఆ ఎంత పోరాడాలో తన భర్త కోసం, తన భర్త గెలుపు కోసం ఎంతగా పోరాడి ప్రాణ త్యాగాన్ని కూడా ఒడిగట్టి మనందరి కోసం ఒక మంచి నాయకత్వం, పటిష్టమైన నాయకత్వం పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ చూస్తుంటే మహిళా సాధికారత ఎట్లుంటుందో కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. మహిళలే ఎక్కువ కనిపిస్తున్నారు, మహిళల ప్రోగ్రాం కాబట్టి.
మన ఇంట్లో కానీ సమాజంలో కానీ దేశంలో కానీ మహిళల పాత్ర ఎంత ముఖ్యమనేది మనమందరం చూస్తున్నాం, చూస్తాం కూడా. మరి ఒక తల్లిగా, భార్యగా మహిళ ఎంత ప్రధాన పాత్ర వహిస్తుందో మనకందరికీ తెలిసిందే. దానికి ఎగ్జాంపుల్ మన జిజాబాయి తల్లి స్థానంలో ఉండి ఒక గొప్ప వీరుని శివాజీని మనకు అందించింది.
రేషన్లు తీయకూడదు, ఎలా ఉన్నాయో అలా కంటిన్యూ కావాలి. నష్టపోయిన మనం అంటే మన పార్టీ అని కొన్ని తీసేసిన వాళ్ళని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పాము మనం. సో వన్ బై వన్ చేద్దాం. ఇప్పుడు కూడా మనం కొన్ని రోడ్లన్నీ వేస్తున్నాం. మనకున్న బడ్జెట్ లో ఆ రోడ్లన్నీ కూడా మన కార్యకర్తలకే పంచాలి. నాని గారు, మీరు ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తున్నారు. అండ్ మీకు ఈ మొత్తం వాటిల్లో చాలా వరకు మీరు ఇన్సూరెన్స్ కావచ్చు, సంఘంలో శ్రీనిధి కావచ్చు, జనరల్ గా మీరు మీ గ్రూప్స్ వడ్డీ పెట్టి బెదిరించడానికి పిల్లల్ని అపాయింట్ చేశారు. ఆ వ్యవస్థలో ఉండిపోయి మనం బయటికి రాలేదు. ఇప్పుడు కూడా మా మన మైండ్ అట్లా అంతలోనే ఉండిపోతా ఉంది. అలా కాకుండా ముందుకెళ్ళాలి. ఎవరో మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. సరే, ఓఎన్డిసి అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది. మీకు ఎవరికైనా ఇక్కడ ఇంట్లో ఏమైనా ఉత్పత్తులు చేయాలి, వాటిని ఆన్లైన్ లో పెట్టాలి, అమ్మాలి, ఇంట్లో కూర్చునే బిజినెస్ చేయాలి అనే ఆలోచనలు ఉన్నాయా? ఉన్నాయా? కాదు. మీరు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో అందరు చూస్తూ ఉంటారు. ఎంతమంది పల్లెల్లో ఉండే లేడీస్, ఇంట్లో ఉన్న లేడీస్, అమ్మ కూతురు కావచ్చు, అత్త కోడలు కావచ్చు, కలిసి ఎన్ని ఊరగాయలు పళ్ళు చేసి మార్కెటింగ్ చేస్తా ఉన్నారు అసలు. అలాంటివి మీరు ఎందుకు చేయకూడదు? ఒక పది మంది, ఐదు మంది ఆయా ఏంది ఊరగాయలు అమ్ముకునేది, ఏంది పచ్చళ్ళు అమ్ముకునేది, పళ్ళు కాదది కాదది. ఏ పని చేసినా దొంగతనం చేయకుండా, మోసం చేయకుండా ఉంటే ఏ పనైనా గౌరవమే అది. దాన్ని మనం చిన్న చూపు చూసుకోవడానికి ఏం లేదు. అంటే చాలా నా పదివేలకు మేము చెయ్యం, పదివేలు మేము చెయ్యం అంటున్నారు. దయచేసి అలా అనకండి. ఉద్యోగాలు వస్తే మనం తీసుకోవాలి. జాబ్ మేళా అయితే కండక్ట్ చేస్తాం ఇక్కడ. ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్, ప్రతి మహిళ కూడా వ్యక్తిగతంగా రుణాలు తీసుకొని ఒక వ్యాపారవేత్తగా తయారు కావాలనేది ప్రభుత్వ సంకల్పం. సో మహిళలకు లక్ష నుండి రెండు లక్షల రూపాయల వరకు బ్యాంకుల ద్వారా రుణాలు అందించడం జరుగుతుంది. నేను చెప్పే రుణాలన్నీ మీరు తీసుకునే కాకుండా జరిగేటి మీ గ్రూప్స్ లో ఉండే మీ స్టేట్మెంట్ ని బట్టి మీకు అదనంగా వచ్చే ఇవన్నీ అన్నమాట. మేము ఇక్కడ ఆల్రెడీ లక్ష తీసేసాం కాబట్టి అక్కడ ఇవ్వము అనేది లేదు. ఇక్కడ మీరు కోఆర్డినేటర్ గారు నాకు తెలిసినంత వరకు ఒకవేళ సంఘంలో మీరు లక్ష కట్టకుండా ఇంకొకసారి రెండు లక్షలకు అప్లై చేస్తే వేరే దీంట్లో ఈ లక్షను జమ చేసుకొని మిగిలింది ఇస్తారు. ఆ సదుపాయం ఉంది కదా. చాలా వరకు ఏంటంటే నేను ఆల్రెడీ లోన్ తీసేసుకున్నా కాబట్టి నాకు కొత్త లోన్ ఇవ్వరు అనేది అపోహ ఉంది. అలాంటిది వద్దు, బ్యాంకర్ సహకరిస్తారు. మనం ఐదు లక్షలు లోన్ అప్లై చేసి దీన్ని క్లోజ్ చేసేస్తాం. రెండు లక్షలు ఆల్రెడీ మనం లోన్ ఉంటే ఈ రెండు లక్షలు బ్యాంక్ లోనే దీన్ని ఆ డబ్బుతో క్లోజ్ చేసి ఐదులో రెండు ఇక్కడ కడతారు, మూడు మనకి ఇస్తారు. వడ్డీ అయితే మనం ఆ వడ్డీతో పాటు రెండు లక్షలు క్లోజ్ చేస్తాం, మూడు లక్షలు వ్యాపారానికి వాడతాం, మళ్ళీ ఐదు లక్షలకి తక్కువ వడ్డీతో మనం కంతుల వారీగా కట్టుకుంటూ వెళ్ళొచ్చు. ఇది కూడా మీరు తెలియ తెలుసుకోవాల్సి ఉంటుంది. యాభై వేలు తీసినాం కాబట్టి ఇంకా కట్టి సంవత్సరం వరకు కట్టాలి కాబట్టి మాకు ఇంక ఈరు అనే అపోహ వద్దు, సరేనా? ఇలా ఒక మీ మీ ఊర్లలో సమావేశం కండి, వాళ్ళకి ఏం హెల్ప్ కావాలో దయచేసి అడగండి, గైడ్ చేయండి. చాలా మందికి ఇప్పుడు కొత్త పెన్షన్స్ అప్లై చేయాలి, ఇంకా ఇవ్వడం లేదు. సో చాలా మంది నాకు పెన్షన్స్ రావట్లేదు అంటున్నారు, వాళ్ళకి గైడ్ చేయండి. వాళ్ళు ఏమైనా మీకు రెక్విజిషన్స్ తీసుకొని వచ్చిస్తే అవి తీసుకొని వాళ్ళకి చెప్పండి, ఇంకా కొత్త పెన్షన్స్ ఓపెన్ చేయలేదు, అది జూన్ తర్వాత వస్తాయి. అండ్ ఇప్పుడు వెరిఫికేషన్ కూడా పెట్టారు, మోసం చేసి చాలా పెన్షన్స్ తీస్తున్నారు ఎంతో మంది. సో దానివల్ల అసలైన వాళ్ళు కోల్పోతున్నారు, ఊరికే అర్హత లేని వాళ్ళకి మోసం చేసి సర్టిఫికేట్లు ఇచ్చుకున్న వాళ్ళకి వస్తూ ఉంది. సో ఆ వెరిఫికేషన్ నడుస్తుంది. మీ ఏజ్ పరంగా మీకు ఆధార్ కార్డులో ఉండేది మీరు అన్ని అప్లై చేసుకోండి. మీరు ఇప్పుడు కాదు మళ్ళీ రండి అని చెప్పకండి, ఇక్కడ ఉన్న సెక్రటరీ గారు మీరు ఆ రిసీవ్ చేసుకొని వాళ్ళకి రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రేపు ఎల్లుండి అయిపోతుందో రేపు నెల అయిపోతుందో అనేది కాకుండా జూన్లోనే అవుతుందో మా పైన నమ్మకం ఉంది అని నేను అనుకుంటున్నా తల్లి. సో ఇకపోతే మనం మన మహిళలు గర్వంగా, స్వేచ్ఛగా, ఆర్థికంగా ధైర్యంగా నిలబడే బాసట మన డ్వాక్రా సంఘాలు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘ సభ్యులుగా ఉన్నారు అందరూ. కానీ ఎక్కువగా చూస్తే మీరు డ్వాక్రా సంఘాల నుంచి ఓన్లీ మైక్రో ఫినాన్స్ అంటే లక్ష ఓ రెండు లక్షలు తీసుకోవడం, మళ్ళీ కట్టేయడం అయ్యే చేస్తున్నారు తప్ప అవి కాకుండా కూడా ఇంకా వేరే పథకాలు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మనకు చేయూతని ఇస్తుంది, వాటిని కూడా మనం తీసుకోవాలి అని చెప్పడానికి నేను ఈ సభ ముఖ్య ఉద్దేశం. మీకు ఏ తరపునైనా కోఆపరేషన్ కావాలి, మాకు ఎట్లా పోవాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, ఎలానో తెలియదు అని అనుకో అనుకుంటారు కాబట్టి మనం ఇక్కడ ఈరోజు సమావేశం అయ్యాం. ఓకేనా? సీఎం గారు కావచ్చు, అధికారులతో సమావేశాలు, సమీక్షలు చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడుతూ అన్ని అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో మీకు ఇల్లు అని చెప్పారు, అవన్నీ కూడా చేస్తాం. మీరు గమనించే ఉంటారు, నాని గారు మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే మనం మెయిన్ రోడ్స్ అన్ని వేస్తూ వచ్చాం. ప్రతిరోజు మన పిల్లలు బైకుల్లో, ఆటోలో అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మనస్ఫూర్తిగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ఓటర్స్ కావచ్చు, మన నాయకులు కావచ్చు, యువకులు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి పోరాడి ఇంత మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సో మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయలేదు. దానికి ఉదాహరణ కూడా ఆల్రెడీ మనం ఇక్కడ మొట్టమొదటిగా నీళ్ల సమస్య ఎక్కువ ఉండింది పక్కన, సో దాన్ని స్టార్ట్ చేసాం. ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి. నీళ్లు మీరు తరాలుగా వాటర్ వాటర్ సమస్య ఉండేది పక్కన. సో ట్యాప్స్ అన్ని కూడా అండర్ గ్రౌండ్ లో ఉంటే పైప్ పైకి పైప్స్ వేసారు, ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్ వచ్చాయి. అది ఇంతనే మేము చేసింది, ఇంకా చాలా ఉంది. అన్ని అన్ని కూడా పూర్తి చేస్తామని ఈ సభాముఖంగా నానిగారి తరఫున నేను హామీస్తున్నాను మీ అందరికీ.
నాకు ఫోన్ చేయలేదు కదా. తీర్మానమే రాసి పెట్టినాను.
అయిపోయిన దయచేసి వాళ్ళ సీట్లు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.